Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు కదా. ఇక ఇప్పటి వరకు జరిగిన వింతలు విశేషాలు అన్నీ ఇన్ని కావు. మనం ఇప్పటి వరకు ఇక్కడ జరిగిన ఎన్నో వింత సంఘటనల గురించి మాట్లాడుకున్నాం కూడా. ఈరోజు కూడా మీ ముందుకు అలాంటి ఒక సంఘటన గురించే తీసుకొచ్చాను. ఇది ఒక సాధువు తనను గంగా నదిలో స్నానం చేయకుండా ఆపినందుకు అసలు అక్కడ ఏం జరిగింది, ఇటువంటి విచిత్ర సంఘటన గురించి మీరిప్పటి వరకు విని ఉండరు. ఇదొక యథార్థ సంఘటన కాబట్టి ఈ మొత్తం విషయం గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా వస్తుంది. ఫ్రెండ్స్, జనవరి నెల నుంచి ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు కదా. ఈ కుంభమేళాకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ పవిత్ర సంగమంలో స్నానం చేసి ఆ మహాదేవుని ఆశీస్సులు పొందుతూ ఉంటారు. అయితే సాధువులు సన్యాసులు లేకుండా ఏ కుంభమేళా జరగదు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే అలాంటి ఒక సన్యాసి గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, కుంభమేళా ప్రారంభం కావడానికి చాలా రోజుల ముందు నుంచే దేశం నలుమూలల నుంచి సాధువులు ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటన మధ్యప్రదేశ్లోని మహేశ్వర్లో నివసిస్తున్న రాధానంద స్వామీజీ దగ్గర నుంచి మొదలవుతుంది. రాధానంద స్వామి తన చిన్నతనంలోనే ఇల్లు వదిలి వచ్చేశారు. ఆయన తన 9 ఏళ్ల వయసులోనే ఆధ్యాత్మికతపై ఎంతో అవగాహన పెంచుకున్నాడు. ఇంటిని త్యాగం చేసి భిక్షాటన చేస్తూ తన జీవితాన్ని గడిపేవాడు. రాధానంద స్వామి దినచర్య ప్రతిరోజు ఉదయం 4 గంటలకు నిద్రలేచి చల్లటి నీటితో స్నానం చేసి ఆ తర్వాత భిక్షాటన కోసం బయటకు వెళ్లేవారు. ఆయన తన జీవితకాలంలో అన్ని రకాల ప్రాపంచిక సుఖాలను త్యజించారు. ఆయన ఎన్నో తపస్సులు చేసి ఎన్నో వరాలు పొందారు అని చెప్తారు. ఈయన మహేశ్వర్లోని ఘాట్లలో నివసించేవారు. అయితే ఒకరోజు మహేశ్వరంలోని నర్మదా నదిలో స్నానం చేస్తుండగా అక్కడ ఒక బాలుడిని పాము కరిచింది. అది చాలా విషపూరితమైన పాము. అది ఆ బాలుడి కుటుంబ సభ్యులు గుర్తించారు. అయితే ఆ బాలుడు కొంచెం కొంచెంగా చనిపోసాగాడు. అక్కడున్న వాళ్ళెవరికీ ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అయితే అక్కడ కొంచెం దూరంలో రాధానంద స్వామి కూర్చొని ఉన్నారు. ఆయన ఆ బాలుడి పరిస్థితి చూసి దగ్గరకొచ్చి నెమ్మదిగా ఆ బాలుడిని పాము కాటు వేసిన చోట తన చేతిని ఉంచి ఏవో మంత్రాలు చదివారు. అంతే, విచిత్రం, నెమ్మదిగా ఆ విషం మొత్తం పోయి బాలుడు తిరిగి లేచి కూర్చున్నాడు. ఈ సంఘటన తర్వాత ఆ ఊరు మొత్తం కూడా రాధానంద స్వామి గురించే చర్చ. ఆయన పేరు మొత్తం మారుమోగిపోయింది. చుట్టుపక్కల ఊళ్ల నుంచి ప్రజలు చాలామంది మహేశ్వర్ ఘాట్ వద్ద ఆయనను చూడడానికి రావడం మొదలుపెట్టారు. ఆయన కూడా తనకు తోచింది చేసి పెడుతూ ఉండేవారు. కొన్నాళ్ల తర్వాత అంటే 2025లో కుంభమేళా వచ్చింది.
నిజానికి కుంభమేళాకు సన్యాసులు ఒక 2-3 నెలల ముందే వచ్చేస్తుంటారు. అలాగే రాధానంద స్వామి కూడా ఒక నెల ముందే వెళ్లి అక్కడ గడపాలని నిర్ణయించుకున్నారు. దీనికి సరిపడా సామాగ్రిని సిద్ధం కూడా చేసుకున్నారు. అయితే రాధానంద స్వామికి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తమకు తోచినంత దక్షిణ ఇచ్చారు. అలా రాధానంద ట్రైన్ టికెట్ తీసుకుని ప్రయాగ్రాజ్ వెళ్లేందుకు రైలెక్కారు. ఆ ట్రైన్ ప్రయాగ్రాజ్కు ఆ తర్వాత రోజు ఉదయం తెల్లవారుజామున 3:30కు చేరింది. అయితే రాధానంద స్వామికి ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకు స్నానం చేయడం దినచర్య. అయితే ఎలాగూ వచ్చేశాం కదా, ఈరోజు గంగానదిలోనే స్నానం చేద్దాం అనుకున్నారు. అలాగే అక్కడ ఉన్న గంగానది ఘాట్ వద్దకు చేరుకున్నారు. అయితే అప్పుడే తెల్లవారుతుంది కదా, మున్సిపల్ అధికారులు మొత్తం శుభ్రం చేసే పని చేస్తూ ఉన్నారు. ఇది చూసిన రాధానంద స్వామి ఎంతో సంతోషించారు. అక్కడ ఒక 2 పెద్ద వాహనాలు చెత్తను శుభ్రం చేసే పని చేస్తున్నాయి. ఇంతలో రాధానంద స్వామి తన బట్టలు తీసి నెమ్మదిగా గంగానదిలో స్నానం చేయడానికి సిద్ధమయ్యారు. అయితే అక్కడే ఉన్న మున్సిపల్ అధికారులు కొందరు ఆయనను అడ్డుకున్నారు. మీరు ఈ సమయంలో ఇక్కడ స్నానం చెయ్యకూడదు అని చెప్పారు. ఎందుకంటే ఈ తెల్లవారే సమయంలో ఇక్కడ మొత్తం కూడా క్లీనింగ్ పనులు జరుగుతాయి, కాబట్టి మీరు వెనక్కి వెళ్ళండి అని చెప్పారు. రాధానంద స్వామి కొంచెం బాధపడ్డారు. ఆయన అధికారితో, అయ్యా, నాకు ప్రతిరోజు ఉదయం 4 గంటలకే స్నానం చేయడం అలవాటు, కాబట్టి దయచేసి నన్ను వదలండి అని చెప్పాడు. అప్పుడు ఆ మున్సిపల్ అధికారులు, స్వామి, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి 8 లేదా 9ంటికి స్నానానికి రండి, అప్పుడు అన్ని పనులు అయిపోతాయి అని చెప్పారు. అంతేకాకుండా కొంచెం కటువుగా కూడా మాట్లాడారు. ఇది రాధానందస్వామి మనసును గాయపరిచింది. అలాగే బాధపడుతూ నెమ్మదిగా, ఇది శంకరుని మహత్యం, అలాంటిది నేను చెయ్యకూడదు స్నానం అనడానికి వీళ్ళకి ఏ హక్కు ఉంది అని మనసులో అనుకుంటూ వెళ్ళి అక్కడ ఘాట్లో ధ్యానంలో కూర్చున్నారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్వామి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అనుకున్నారు. అయితే అప్పుడే ఒక అనుకోని సంఘటన వారిని విస్మయానికి గురిచేసింది. అదేంటంటే, అప్పటి వరకు ఎంతో బాగా పనిచేసిన డంప్ మెషీన్లు ఒక్కసారిగా స్తంభించిపోయాయి. ఇది చూసిన మున్సిపల్ అధికారులకు ఏమీ అర్థం కాలేదు. అసలేం జరిగిందో అని చూడడం మొదలుపెట్టారు. ఎంత చూసినా ఇంజన్ అంతా బాగానే ఉంది, కానీ ఇంజన్లు మాత్రం స్టార్ట్ అవ్వడం లేదు. అయితే మొదట ఆ అధికారులు ఆ మెషిన్లో మొత్తం చెత్త కూరుకుపోయి ఉంటుంది అనుకున్నారు. వెంటనే ఆ మెషిన్లో ఉన్న మొత్తం చెత్తను క్లియర్ చేసేశారు. ఇక ఇప్పుడు మొదలవుతుందిలే అని అందరూ అనుకున్నారు. కానీ విచిత్రం, ఆ యంత్రాలు మొదలవ్వట్లేదు. ఒక పక్క సమయం గడిచిపోతుంది. ఇంతలో వారు ఆ మెషిన్ని రిపేర్ చేసేందుకు పలువురు మెకానికల్ ఇంజనీర్ల బృందాన్ని పిలిపించారు. ఆ మెకానిక్లందరూ కూడా ఆ యంత్రాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి ఆ మెషిన్లన్నీ చాలా బాగున్నాయి అని చెప్పారు. కానీ ఎందుకు మొదలవడం లేదో ఎవ్వరికీ అర్థం కాలేదు. అందరూ ఆందోళన చెందడం మొదలుపెట్టారు. అప్పటికే 2 గంటలు దాటిపోయింది. ఏం చెయ్యాలో అక్కడున్న వాళ్ళకి అర్థం కాలేదు. అయితే ఆ మెకానిక్ ఇంజనీర్ల బృందంలో ఒక కుర్రాడున్నాడు. అతను ఆ మిషన్ సరిచేస్తూ ఒక్కసారిగా పక్కనే ఉన్న రాధానంద స్వామిని చూశాడు. ఆశ్చర్యం! ఎందుకంటే ఆ మెకానికల్ ఇంజనీర్నే రాధానంద స్వామి చిన్నప్పుడు కాపాడింది. వెంటనే స్వామిని గుర్తుపట్టి వచ్చి మాట్లాడాడు. వాస్తవానికి అతనికి మహేశ్వర్ ఊరు. అతను అక్కడ ఉన్న వాళ్ళందరికీ రాధానంద స్వామి గురించి, ఆయన గొప్పతనాల గురించి చెప్పాడు. అయితే అప్పుడే అతనికి అర్థమవుతుంది, రాధానంద స్వామిని స్నానం చెయ్యకుండా ఈ మున్సిపల్ అధికారులు ఆపారు అని. అందుకే ఈ మెషిన్లు మొరాయిస్తున్నాయి అని అర్థం చేసుకున్నాడు. దీనికి ఎలా అయినా సరిచెయ్యాలి అనుకున్నాడు. అప్పటికి సమయం చాలా అయిపోయింది. ఇక ఆలస్యం చెయ్యకుండా అక్కడున్న వాళ్లకు ఆ స్వామి గురించి చెప్పాడు. అప్పుడు అందులోని ఒక అధికారి వచ్చి, నిజానికి నాదే తప్పు, నేను ఆ స్వామిని స్నానం చెయ్యడానికి అనుమతించాల్సింది, తప్పు చేశాను అన్నాడు. వెంటనే ఆ బాలుడు వారిని, మీరు వెళ్ళి రాధానంద స్వామి దగ్గర క్షమాపణలు అడగండి అని చెప్పాడు. అతను చెప్పినట్టుగానే ఆ మున్సిపల్ అధికారులు రాధానంద స్వామి దగ్గరకు వెళ్ళి, స్వామి మమ్మల్ని క్షమించండి, మేము చాలా పెద్ద తప్పు చేశాము, ఇకపై ఎప్పుడూ ఇలా నడుచుకోము అని చెప్పి వేడుకున్నారు. వెంటనే స్వామీజీ వారిని సరే లెమ్మని చెప్పాడు. అంతే, ఆ వెంటనే అక్కడున్న మెషిన్లు వెంటనే స్టార్ట్ అవ్వడం మొదలుపెట్టింది. అయితే అప్పటికే చాలా సమయం అయిపోయిందని చాలా బాధపడుతున్నారు. ఇంతలో రాధానంద స్వామి వారితో, ఎవరు చెప్పారు సమయం గడిచిపోయిందని అన్నారు. వారికి మొదటేమీ అర్థం కాలేదు. అప్పుడు ఆ స్వామి వారితో, మీరు మీ వాచ్ను ఒక్కసారి చూసుకోండి అని చెప్పాడు. అప్పుడు అక్కడున్న వాళ్ళు తమ తమ వాచ్లను చూశారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. వారి గడియారాలలో ఇంకా 4 గంటలే చూపిస్తుంది. ఇది చూసి వారు ఆశ్చర్యపోశారు. అసలు ఈ మాయేంటి అని ఎవ్వరూ అడగలేదు. ఫ్రెండ్స్, ఈ భూమి సాధువుల భూమి. ఇక్కడ సాధువులను అవమానించడం కానీ తక్కువ అంచనా వేయడం కానీ మంచిది కాదు. అలా అవమానపరిస్తే ఏం జరిగిందో చూశారు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.